Welcome to our channel. Akhanda 2 Balayya గారి సినిమా, మన balayya గారి సినిమా రేపే ప్రభంజనం సృష్టించబోతే రోజు. అందరూ ఆశించినట్టుగానే జరుగుతుందని అనుకున్నాం, కానీ కొన్ని కారణాల వల్ల ఆగటం జరిగింది. ఆగిన తర్వాత రోజుకొక పరిణామం ఎదురు ఎదుగుతూనే ఉన్నారు డైరెక్టర్లు కానీ, దర్శకులు కానీ, balayya గారు కానీ. అయితే దానికి సంబంధించి ఒక బిగ్ అప్డేట్ మనకి వచ్చినట్టుగా తెలుస్తుంది. దాని గురించి మనతో మాట్లాడడానికి సినీ జర్నలిస్ట్ హేమసుందర్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడతాం. నమస్తే అండి.
నమస్తే.
Akhanda 2 ఒక గుడ్ న్యూస్తో, భారీ బిగ్ అప్డేట్తో మన ముందుకు వస్తున్నట్టుగా తెలుస్తుంది. డేట్ ఖరారైనట్టుగా తెలుస్తుంది. ఏంటండి విషయం?
అంటే అప్పుకు సంబంధించిన లావాదేవీలు ఇచ్చిపుచ్చుకోవడాలన్నీ పూర్తయినాయి, అంతవరకు కన్ఫర్మ్. ఇక కోర్టు నుంచి అప్పుడే కొద్ది నిమిషాల్లో మళ్ళీ తాకీదు రావాలి కాబట్టి వెయిటింగ్, అందరూ కూడా దానికోసం వెయిటింగ్.
ఖరారు అయిపోయిందండి.
ఖరారు అయిపోయింది, ఆల్మోస్ట్ ఖరారు అయిపోయింది. తీర్పు వాళ్ళు ఒక కాగితం రావాలి అంతే, అంతే స్టాంప్ పడిపోతే చాలు, ఉత్సాహం వచ్చేస్తుంది.
స్టాంపు
balayya అభిమానులు అందరూ ఒక కేరింతలు కొట్టుకోవచ్చు, అంతే.
తిప్పండ్రా బళ్ళు.
కాబట్టి అంటే ఈ సస్పెన్స్ తెరదించినట్టు అవుతుంది. ఎందుకంటే ఇది మంచి పరిణామం. 12వ తారీఖు రిలీజ్కి ఏంటంటే ఎక్కువ సినిమాలు ఉన్నా కానీ 19 అయితే అవతారం ఉంది, అవతారం భయపడాల్సి వస్తుంది.
మొత్తం 7-8 సినిమాలు ఉన్నట్టు
ఇవాళ 7-8 సినిమాలు ఉన్నాయండి దాదాపు. ఇప్పుడు అదే చెప్పే Sandeep Raju director, colour photo director ఉన్నాడు కదా, అతను మోగ్లీ 2025 సినిమా ఒకటి వస్తుంది. అది సుమా కనకాల కొడుకు, రాజు కనకాల కొడుకు రోషన్ హీరోగా ఉన్న సినిమా. వాళ్ళు చాలా ఆశ పెట్టుకున్నారు. ఇప్పుడు చాలా ఎమోషనల్ అవుతున్నాడు సందీప్ రాజు. నా కలర్ ఫోటో విషయంలో అప్పుడు అలాగే జరిగింది, ఇప్పుడు కూడా ఇలాగే జరుగుతుందంటూ అతను కొంచెం ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు.
కొంచెం ఆవేదన.
ఎందుకంటే మళ్ళీ వాళ్ళు సినిమాను వాయిదా వేసుకుంటున్నారు. థియేటర్ ప్రాబ్లం వస్తుంది. 7 సినిమాలు ఉన్నాయి, ఒకటో రెండో కాదు. ఎందుకంటే ఆ సినిమాలో ఎందుకంటే మరి పోయిన మనకి 5వ తారీఖు రిలీజ్ అయి ఉంటే అఖండకి నిజంగా చెప్పాలంటే అద్భుతమైన ఇదిగా ఉండేది. కార్తీ సినిమా అన్నగారు వస్తారు, ఈ సినిమాకి అక్కడ 5వ తారీఖు రావాల్సిన సినిమా ఇది. దీనికి ఒక సమస్య, అదే ఫైనాన్షియల్ సమస్య. అక్కడ లావాదేవీల వల్ల ఆ సినిమా ఆగిపోయింది, ఫైనాన్షియల్ ఇష్యూ వల్ల. అది క్లోజ్ అయిపోయి ఆ సినిమా కూడా ఇప్పుడే వస్తుంది.
సో అన్నీ అంటే కానీ ఏది వచ్చినా కానీ balayya గారికి ఎదురు వస్తాయండి, లేకపోతే ఈ టైం అట్లా ఉందా?
అదే తర్వాత ఇప్పుడు సైకో నందు మా హీరోగా రూపొందిన సినిమా సైకో సిద్ధార్థ, పాపం అతనే నందు సొంతంగా డబ్బులు పెట్టుకుని తీసుకున్నాడు. ఆ సినిమా ఒకటి ఉంది. అలాగే ఏంటంటే మరి మోగ్లీ అనేది వాయిదా వేసేసరిగా తను డైరెక్టర్ చెప్పేశాడు, ఎమోషన్ అయ్యాడు కాబట్టి అది వాయిదా పడిపోయినట్టే. ఘంటసాల బయోపిక్, పాపం ఘంటసాల బయోపిక్ కూడా ఎప్పటి నుంచో మోక్షం రావాలి సార్ సినిమాకి. మరి ఆ కృష్ణ చైతన్య చేశారు ఆ పాత్ర, సింగరు. ఘంటసాల గారి బయోపిక్లో ఘంటసాల గారి పాత్రను ఆయన పోషించారు. అది ఉంది. మరి ఇక హారర్ థ్రిల్లర్గా వస్తున్న సినిమా ఏంటంటే ఏషా అనే సినిమా, హెబ్బా పటేల్ నటించింది. అలాగే సస్పెన్స్ థ్రిల్లర్ సినిమా మిస్టీరియస్ అనే సినిమా ఒకటి ఉంది. తర్వాత సామాజిక అంశాలతో సినిమా రూపొందింది, అది నా తెలుగోడు, అదొకటి. ఇక ప్రేమతో పాటు భావోద్వేగాలు కలగలిపిన సినిమాగా it's okay Guru.
అదే ఉంది. మొత్తం 8 సినిమాలు అవుతాయి అఖండతో పోలిస్తే. దాంట్లో నుంచి ఇప్పుడు కొన్ని తప్పుకునే అవకాశం లేకపోలేదు, ఎందుకంటే థియేటర్ సమస్య ఉంటాయి కాబట్టి తప్పుకోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి ఎక్కువ సినిమాల్లో నాకు తెలిసి. మొన్న అయితే దురంధర్ సినిమా కూడా పెద్దగా ఏమి లేదు. ఖచ్చితంగా అది ఆ రోజు 5వ తారీఖు రిలీజ్ అయ్యి ఉంటే మొత్తం
బ్లాక్ బస్టరు పక్కా అన్నట్టు.
అంటే సినిమాలో కంటెంట్ ఉంటే ఎవరు ఏం ఆపలేరు. కానీ 12 తారీఖు బెటరా, 19 బెటరా, 25 బెటరా అనుకుంటే 12 బెటరు. కాబట్టి 12కి రావటమే బెటర్, ఇక ఇంక మార్గం లేదు. ఇక
అయితే ప్రస్తుతం చూస్తున్న ట్రెండ్ మన tollywood వరకు చూస్తే చిన్న సినిమాలైనా కానీ ఏదో అంటారు కదా, పెట్ట కొంచెం కోత ఘనం అన్నట్టు, అలాంటి స్టోరీ ఏదైనా తగిలితే ఆ దెబ్బ అఖండ మీద పడే అవకాశం లేకపోతుంది అంటారు.
ఏముండదండి అఖండ 2కి ఏవి ఎవరు పోటీ కాదండి. అఖండ వల్ల వాళ్ళు భయపడుతున్నారు తప్పితే అఖండ ఏం భయపడట్లా, ఎవరికి భయపడుతున్నారు.
ఎందుకంటే స్టోరీలో సత్తు ఉంది కాబట్టి ముందుకెళ్తున్నారు.
ఇంకోటి ఏంటంటే అసలు balayya బాబు పెద్ద మనసు చేసుకుని 17 కోట్లు వెనక్కి ఇచ్చి ముందు ఇది బాకీలు క్లియర్ చేసుకురమ్మని. ఎందుకంటే అది ఇంత టైంలో ఆయన ఉదారంగా వ్యవహరించడం అనేది గొప్ప విషయం కదా.
చాలా గొప్ప విషయం అండి. అంత కొంచెం మనస్తాపం ఉంటుందండి, ఎందుకంటే అంత పెద్ద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని భారీ చిత్రం, ఎన్నో ఎక్స్పెక్టేషన్స్, ఎన్నో స్పెషల్స్, ప్రతిదీ ఒక అద్భుతం, ఇవన్నిటినీ కలిపి మనకి బిర్యానీలాగా అందించే టైంకి
అదేనండి నరఘోష అంటారు కదా, ఇంతమంది ఇన్ని రకాలుగా ఈ సినిమా గురించి ఇదే అవటంతో ఒక విధంగా అది మంచిదే జరిగింది అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఆ నరఘోషలో సినిమా రిలీజ్ అయినా అది ఇంకో రకంగా ఓ ఎక్స్పెక్టేషన్స్ వెళ్ళిపోయేది. ఇప్పుడు ఏ ఎక్స్పెక్టేషన్స్ లేవు, ఇది వచ్చింది కాబట్టి ఏ లేకుండా ఎంటీ మైండ్తో మళ్ళీ వెళ్ళి అక్కడ తాండవాన్ని అప్పుడు చూసుకుంటే ఆ ఎంజాయ్మెంట్ వేరుగా ఉంటుంది.
ఇప్పుడు కలెక్షన్స్ డబుల్ అయ్యే అవకాశం ఉందండి, లేకపోతే ఎక్స్పెక్ట్ చేసినట్టుగానే వాళ్ళ మార్కు రీచ్ అవుతారా?
సినిమాకి సంబంధించిన అఫీషియల్గా అనౌన్స్మెంట్ రాబోతుంది, నిర్మాత పడించాలి కొద్దిగా వచ్చేస్తుంది. రాగానే నాకు తెలిసి కేరింతలో మళ్ళీ హైప్ క్రియేట్ అయిపోతుంది. ఎందుకంటే 11వ తారీఖు నైట్ 9 గంటలకే అప్పుడు పర్మిషన్ ఇచ్చారు కదా, మళ్ళీ పర్మిషన్ తెచ్చుకోవాలి.
అంటే ఒక్కరోజే కదండి గ్యాప్.
అదే అప్పుడు పర్మిషన్ వారం క్రితం పర్మిషన్ ఇచ్చారు కాబట్టి మళ్ళీ గవర్నమెంట్ దగ్గర నుంచి పర్మిషన్ తెచ్చుకోవాలి. 12 తారీఖు సినిమా అంటే 11 తారీఖు ప్రీమియర్ షోలకి 12 నుంచి మళ్ళీ 3 రోజుల పాటు తెలంగాణ గవర్నమెంట్ ఏమి ఇస్తుందో అవి తెచ్చుకోవాల్సిందే కంపల్సరీగా. కాబట్టి బుధవారం నాడు ఎట్టగో అందరూ సెలవే, మన బుధవారం కాస్త ఒకరోజు ఓపిక పడితే గురువారం నైట్ నుంచి షోలు చూడొచ్చు. 9 గంటల నుంచి పడతాయని చెప్తున్నారు. ఇప్పుడు దాకా ఓవర్సీస్లో కూడా అక్కడ క్రేజ్ ఎక్కువ, ఓవర్సీస్ మార్కెట్లో క్రేజ్ ఎక్కువ
వాళ్ళు ఎప్పుడెప్పుడు అన్నట్టు హాట్ కేక్లా చూస్తున్నారండి మనకన్నా కూడా.
చూస్తున్నారు. అవును, కాబట్టి అవన్నీ అయిపోయినాయండి. ఇక షో పడుతుంది 12 తారీఖుని. 11 తారీఖు నైట్ నుంచి షోలు చూడొచ్చు. నాకు తెలిసి 11 తారీఖు ఎక్కువ థియేటర్లో షోలు ఇచ్చేయడం బెటర్. వాళ్ళు ఏదో 9 గంటల షోలు అనుకోవడం కాకుండా 9 గంటల షోలు అన్ని థియేటర్లు కూడా Akhanda 2 వేయటం అనేది చాలా బెటర్ అండి.
సో
ఇప్పుడు కొత్త మార్గం ఏంటంటే వాళ్ళ చేతిలో ఉన్నది అది ఒకటే. ఈ నష్టాన్ని భర్తీ చేసుకోవాలంటే మన కష్టమైనా కానీ ఇష్టంగా సినిమా చూడాలి, మా 11 తారీఖే సినిమా చూడాలి.
సో మొత్తానికి మనం ఏదో గత వీడియోలో ఏదో ఒకసారి మాట్లాడుకున్నాను, గుర్తుందండి. ఎట్టకేలకు 11వ తారీఖునే సినిమా వస్తుంది,
అవును,
11వ తారీఖే వస్తుందండి.
అదే 11 తారీఖు.
అదేనండి, 12వ తారీఖు ప్రభంజనం.
మరి 11 అనగానే అందరికీ మళ్ళీ ఏదో భయం.
అదే అండి, అంటే డైలాగులు ఇది ఒక మళ్ళీ ఎట్లా ఏదన్నా కొంచెం వస్తుంది కదండి, అది కూడా తట్టుకోవాలి కదా, కావాలని చేశారని మళ్ళీ.
అంతే కదా, కావాలని చేశారు. అక్కడ ట్రోల్ చేసే వాళ్ళకి 11 వచ్చేస్తున్నాం. అది
కాబట్టి మళ్ళీ దాని మీద ఏదో ఒకటి సృష్టించి, ఎందుకంటే ఇది కూడా ఒక అందుకు కరెక్టే అనిపిస్తుందండి. ఎందుకంటే ఆయన కొంచెం బాధలో ఉండుంటే కొంచెం పుండు మీద కారం చల్లినట్టుగా కొన్ని విమర్శలు చూసాం.
అవును,
ఇది తెలిసి పెట్టారో లేకపోతే ఆ టైం కోసం పెట్టారో, ఎల్లి పుండు మీద కత్తి పడింది ఇప్పుడు వాళ్ళకి.
అంతేగా మరి,
11వ తారీఖే వచ్చింది మొత్తానికి.
కరెక్ట్.
ఓకే అండి. అండ్ నెక్స్ట్ సినిమా నిడివి అండ్ టికెట్స్ రేట్ల విషయం సేమ్ ఉంటాయండి లేకపోతే?
సేమ్, ఇక ఏ మార్పు లేదు, అలాగే ఉంటాయి. ఎందుకంటే ఒకసారి అది ఇచ్చిన తర్వాత మళ్ళీ మార్చుకుంటే మళ్ళీ బాగోదు. కాబట్టి ప్రస్తుతం ఏంటంటే సినిమా వస్తుంది, అంతవరకు చాలు మనకి, జనం ఆదరిస్తే సరిపోద్ది అంతే. ఈ నష్టానికి వీళ్ళు సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉంది. ఎందుకంటే ఒక హీరో మీద సానుభూతితో హిట్ చేసిన సందర్భాలు ఉంటున్నాయి, ఒక హీరోకి అన్యాయం జరిగితే సోషల్ మీడియా అండగా నిలబడిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియా అండగా నిలబడుతుంది. balakrishna గారికి అండగా నిలబడుతుంది ఏంటంటే సోషల్ మీడియా ఒకటే నిలబడుతుంది. ఎందుకంటే ఇంత కష్టం వచ్చినప్పుడు ఖచ్చితంగా జై బాలయ్య అనే స్లోగన్ ఉంటుంది కదా, కాబట్టి వాళ్ళు పుష్ చేస్తారు. అది దీన్ని ఏదో విధంగా భర్తీ చేసి ముందుకు తీసుకెళ్ళటానికి సోషల్ మీడియా కూడా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇది హిట్ అవుతుంది.
ఒక్క చిన్న ప్రశ్నతో ముగిస్తాను సార్. balakrishna గారు ప్రెస్ మీట్ పెట్టే అవకాశాలు ఉన్నాయంట, లేదా బోయపాటి గారు, ఇద్దరులో ఎవరో ఒకరు పెడతారు అఫీషియల్గా?
పెట్టే అవకాశాలు ఉంటాయి, పెట్టవచ్చు. సినిమా టీమ్ అఫీషియల్గా అనౌన్స్ చేస్తారు, చేయకపోతే ఎట్లా, పెట్టాలి.
సో ప్రసాద్ ల్యాబ్స్ అనుకుంటున్నారండి, కరెక్టేనా లేకపోతే వేరే చోట ఎక్కడైనా?
ఎక్కడైనా పెడతారు, ఎక్కడైనా సరే పెడతారు వాళ్ళు.
Right, thank you sir.
Thank you అండి.